సో మేమైతే ఇవాళ దేవస్థానం షూట్ అయితే అయిపోయింది, ఇప్పుడే రావడం జరిగిందనమాట. అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో మాతో కింద కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అండ్
భక్తి ధామం ప్రేక్షకులందరికీ శుభ మధ్యాహ్నం. ఇవాళ నిన్న మేమైతే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానాల్లో త్రిశక్తి పీఠం ఒకటి, ప్రత్యేక శనేశ్వరాలయము, విజయ గణపతి దేవస్థానము, ఈ మూడు షూట్ చేయడం అయితే జరిగింది ఈ రెండు రోజులలో. ఇంకా ఇంకా కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్ చెప్పారు దగ్గర ఉన్నటువంటి దేవస్థానాలన్నీ విజిట్ చేయండి అని. కానీ ఉన్నటువంటి సమయం చాలా తక్కువ కాబట్టి పిల్లలు కూడా మేము తీసుకొచ్చాం కాబట్టి ఈ టైంలో కొంచెం మళ్ళీ రేపటి నుంచి స్కూల్, ఇవాళే స్కూల్ స్టార్ట్ యాక్చువల్లీ, కానీ ఇవాళ ఒకరోజు డుమ్మా.
సమయాన్ని బట్టి
సో రేపటి నుండి మళ్ళీ వాళ్ళ స్కూల్ స్టార్ట్. అలానే మన హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు అన్ని కవరేజ్ మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మరికొద్ది రోజులలో వీలైనంత త్వరగా ఇంటింటా ధర్మజ్యోతి అనే కార్యక్రమాన్ని అయితే మనము ప్రారంభించడం జరుగుతుంది. దానికి గాను మీరందరూ కూడా ఈ భక్తి ధామం మాకు చాలా చాలా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఐకమత్యమే మహాబలం అన్నారు, ఏదైనా కలిసికట్టుగా చేస్తేనే దాని యొక్క ఫలితం ఉంటారు.
యూనిటీ స్ట్రెంగ్త్.
సో మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా ఏ ఏ విషయాల మీద అవగాహన మనం పెంచుకోవాలి అన్న దాని మీద ఇవాళ మన కాన్సెప్ట్, దాని మీద తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ విషయాల గురించి తెలియచేయండి.
మీరు చూస్తున్నారు భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారం. అలాగే thank you so much అండి ఎవరైతే చెప్పారో ఈ టెంపుల్స్ ఉన్నాయి కవరేజ్ చేయడానికి రండి అని. అలాగే మీకు తెలిసిన దేవాలయాలు హైదరాబాద్ లో, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నా కూడా మేము మళ్ళీ షూట్ స్టార్ట్ చేస్తున్నాము రేపటి నుంచి. సో మీకు తెలిసిన దేవాలయాలు ఉన్నా కూడా తెలియపరచండి. మా కింది నెంబర్, మేము కింద నెంబర్ డిస్ప్లే చేయించాము, eight three four one five seven two zero five zero, ఇది మా యొక్క ఆఫీస్ నెంబర్. దానికి తెలియజేసినట్టయితే మేము మళ్ళీ దేవాలయ విశేషాలన్నీ మన భక్తి ధామం ఛానల్లో టెలికాస్ట్ చేద్దాము. అలాగే మీకు ఆధ్యాత్మికంగా ఏ విషయం మీదైనా పరిజ్ఞానం ఉన్నట్టయితే భక్తి ధామం మీకు స్వాగతం పలుకుతుంది. ధర్మ సందేహాలైనా లేదంటే వేదాల గురించి ఏదన్నా కానీ మీకు తెలిసిన మీకు అవగాహన ఉన్న కాన్సెప్ట్ మీద మాకు విషయ పరిజ్ఞానం ఉన్నట్టయితే మాకు తెలియచేయండి. పైన ఇచ్చినటువంటి నెంబర్కి మిమ్మల్ని స్వాగతం పలికి మీకున్నటువంటి పరిజ్ఞానంతో చాలా మందికి ఇంకా తెలుసుకోవాలి, మన హైందవ ధర్మాన్ని మనం కాపాడే ప్రయత్నంలో అందరం ఉందాము. మీరు కూడా మాతో చేయూతనివ్వండి.
అలాగే భక్తి ధామం ఆధ్వర్యంలో ఇప్పటిదాకా మేము నవచండీ సహిత శతరుద్రం, అలాగే ప్రత్యంగిర వారాహి నవరాత్రులు అఖండ వైభవపేతంగా, తర్వాత వచ్చినటువంటి మొన్న జరిగినటువంటి దేవీ శరన్నవరాత్రోత్సవాలు కూడా చాలా ఘనంగా మనం జరుపుకున్నాము.
ప్రత్యంగిర వారాహి అమ్మవారి దయ వల్ల
ఇప్పటిదాకా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఎటువంటి లోటు లేకుండా అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ మనం చేసినటువంటి ఎక్కడా పూజలు కూడా మీరు చూడొచ్చు మా భక్తి ధామం ఛానల్లో, ఎక్కడా కూడా లోటు చేయలేదు. అందరి సమాజం అంతా ప్రపంచమంతా బాగుండాలనే సమాజ శాంతికై కొరకై ఈ చండీ హోమం అవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇంటింటా ధర్మజ్యోతి అనేటువంటి ధార్మికమైన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం అనుకున్నాము అనుకుంటున్నాము. దాని దానికి కూడా మీ అందరి సహా సహా సహాయ సహకారాలు, మీ అందరి ఆదరణ ఖచ్చితంగా మా వెంట ఉండాలని, మీరు కూడా మేము సైతం అంటూ హైందవ ధర్మాన్ని పెంపొందించడానికి మీ వంతు సహాయం చేయగలరు.
మీ ఆదరణ.
ఎటువంటి ఆర్థికపరమైనటువంటి సహాయం ఏం అవసరం లేదు, కేవలం మోరల్ సపోర్ట్, మనం ఉన్నాం, మన దాని కొరకై మనం చేయాలి అన్న ఇది మీద మనం చేయొచ్చు.
ఆకాష్ కుల్కర్ని, హాయ్ అన్నయ్య గారు.
హాయ్ తమ్ముడు, బాగున్నావా?
హాయ్ ఆకాష్ గారు, బాగున్నారా? అండ్ మీరు చూస్తున్నారు భక్తి ధామం. ఎవరైతే లైవ్ చూస్తున్నారో డబల్ ట్యాప్ చేసి మా ఈ లైవ్ ని సపోర్ట్ చేయండి. కొత్తగా వీక్షిస్తున్న వాళ్ళు మా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది పూర్తిగా ఆధ్యాత్మిక ఛానల్ కాబట్టి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు కూడా ఇంతకాలం వరకు అంటే మేము భక్తి ధామము ఈ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్న కొత్తల్లో చాలా భయం వేసేది. అరే ఎలా రిసీవ్ చేసుకుంటారో, మనం ఒకటి చేయాలంటే దానికి సహాయ సహకారాలు బయట నుంచి మనకు ఎలా లభిస్తాయి, ఎందుకంటే మోరల్ సపోర్ట్ అనేది చాలా కష్టం అండి ఈ రోజులలో. ఎందుకంటే అందరూ ఎవరికి వారు సొంత వారి సొంత పనులలో సొంత దీంట్లోనే నిమగ్నం అయిపోతున్నారు. మన దీంట్లోనే చెప్పారు కదండి, సొంత లాభము కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడవై దేశమంటే మట్టి కాదో దేశమంటే మనుషులో అన్నారు కదా. సో మనం కూడా దేశోద్ధరణ కావరకు కాకపోయినా కనీసము ఎలా అయితే ఒక రైతు మన యొక్క కడుపు నిండడానికి ఉపయోగపడుతున్నాడో, ఎలా అయితే ఒక సైనికుడు మనం ప్రశాంతంగా నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నాడో, అలాగే మనం కూడా మన హైందవ ధర్మాన్ని పెంపొందించడంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తే మనందరం కూడా చాలా ఆనందంగా ఉంటాం. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనకు కావాల్సింది ఏంటంటే మోక్షం గురించే తప్పించమని చెప్పారు. ఆ మోక్షం ఎలా లభిస్తుంది? మనం చేసేటువంటి సేవలలో మనము హైందవ ధర్మోద్ధరణకై మన వంతు పాత్ర మనం పోషిస్తేనే మనకి మంచి జరుగుతుంది.
ఆకాష్ అన్నయ్య, మన భక్తి ధామం చండీ చేసుకోవాలని సంకల్పం ఉంది.
తప్పకుండా నాన్న చేద్దాం.
అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చండీ చేసుకోవాలి అనుకుంటున్నట్టయితే పైన ఇచ్చినటువంటి number eight three four one five seven two zero five zero
ఏ కార్యక్రమాలైనా మీ గృహప్రవేశాలు, వ్రతాలు, నోములు ఎలాంటివైనా పర్వాలేదు, మీకు లైవ్ కవరేజ్ కావాలి అంటే ఎంతో మీ ఇష్టం, ఎటువంటి ధనాపేక్ష మాకు లేదు. మీరు ఎంత ఇస్తే అంత తీసుకుని ఈ ఆ కవరేజ్ చేయడం జరుగుతుంది. అలాగే కవరేజ్ని కూడా లైవ్ మా ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం కూడా చేయడం జరుగుతుంది.
ప్రసారం చేయడం
సో ఇది కూడా మీకు ఎంతవరకు లాభం అవుతుందని అనుకుంటున్నాం మేము కూడా. అలాంటి ఉపయోగాలు మీకు కలుగుతాయి అనుకుంటే వెంటనే మా యొక్క number eight three four one five seven two zero five zero Emani Sharma contact చేయండి. ఆయన ఖచ్చితంగా మళ్ళీ మీకు గెట్ బ్యాక్ అవుతారు. దాన్ని బట్టి అన్ని చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక సమాజంలో కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆ ధనికులుగా ప్రతి దాన్ని ఆ కాస్ట్ ఆఫ్ దాన్ని భరించడానికి రెడీగా ఉంటారు, కొంతమంది చాలా చాలా నిరుపేదలు కూడా ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఈ భక్తి ధామం అనేది ఒక మీడియా త్రూ వెళ్ళాలని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ దీనికి సపోర్ట్ చేయండి, ధర్మోద్ధరణకై పాటుపడండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి right side button double tap చేస్తే మా లైవ్ చాలా మందికి చేరుతుంది. So please keep support supporting us. మీ ముఖ్య పాత్ర ఇప్పుడు మన చాలా మందికి, ఇప్పుడు నాతో పాటు మాట్లాడిన వాళ్ళు ఇన్ని రోజుల్లో చాలా మందికి వారి వారి కలిగిన అనుభూతులను నాతో షేర్ చేసుకున్నారు. సో మీరు కూడా అలాంటివి ఏవైనా ఉన్నా, ఇప్పుడు మన నవరాత్రులు అయితే అయిపోయినాయి, ఈ దివాళీ వరకు మళ్ళీ మీరు ఏమైనా షేర్ చేసుకుంటే చెప్పచ్చు. తర్వాత మళ్ళీ కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి ముందస్తుగానే మీకు ఉన్నటువంటి అంశాలు, మీకున్నటువంటిది మీరు చెప్పండి.
అలాగే మీ ఇంట్లో ఎవరైనా అంటే గృహప్రవేశాలు కానీ శుభకార్యాలు ఏదైనా లైవ్ కవరేజ్ అని చెప్పాం కదా, మేము మా భక్తిధామంలో టెలికాస్ట్ చేస్తాము. అది ఆ, ఉండిపోతుంది, లైవ్ చేసిన ఫోల్డర్లో ఉండిపోతుంది కాబట్టి మీరు ఎప్పుడంటే అప్పుడు హ్యాపీగా చూడవచ్చు. ఒక మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఇలాంటివి ఇలాంటి పూజలు అవి చూస్తే పుణ్యం కూడా వస్తుంది అంటారు కదా. సో అందరి కోసం కూడా ఇది మా భక్తి ధామం ఉంది.
ప్రకాష్, హలో అన్నయ్య, ప్రిపరేషన్ ఆపేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది, అది చెప్పడానికి కాల్ చేశాను అన్నయ్య.
ఆపేయాల్సిన
నిన్న నిన్న మేము టెంపుల్ షూట్లో ఉన్నాం ప్రకాష్.
టెంపుల్ షూట్లో బిజీగా ఉండే ప్రకాష్.
మేము మళ్ళా రేపు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నీకు గెట్ బ్యాక్ అవుతాను. కొంచెం ఇవాళ ప్రయాణం ఉంది, ఇప్పుడు మూడు గంటలకి మేము బయలుదేరుతున్నాము. సో ఈ లోపల మీరు మాట్లాడుకున్న అంశాలు ఏమున్నాయో రాసి పెట్టుకోండి. అన్నీ ఒక దగ్గర క్లారిటీగా ఒకసారిగా మాట్లాడుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతిసారి మనము ఒకే విషయం మీద మాట్లాడుకోవడం వల్ల కూడా ఆ విషయం మీద క్లారిటీ అనేది మనకి రాదు. మీ అందరికీ మోరల్ సపోర్ట్ అంటే ఆధ్యాత్మికమైనటువంటి సపోర్ట్ మీకు మీ గురించి భగవంతుని కోరుకోవడానికి మేము రెడీ. మేము చేసేటువంటి ప్రతి పూజా పునస్కారాలలో మీరు ఇచ్చిన గోత్రనామాలు మేము మీ దగ్గర ఎటువంటి ధన రూపేణ వస్తు రూపేణ ఏమీ ఆశించలేదు.
కాబట్టి మీరు ఏమున్నా కానీ మా దగ్గర నిన్న కూడా ఒక ఆవిడ నాకు చేశారు, వారు ఇక్కడ డిస్ప్లే చేయమంటే మా నెంబర్కి ఇస్తే ఆ నెంబర్కి మెసేజ్ చేశారు ఇలా పరిస్థితి ఇలా ఉందని. సో ఇలాంటివన్నీ సమకూరిన తర్వాత సామూహికంగా ఏమి చేయొచ్చు వాళ్ళకి, సామూహికంగా చేసేటువంటి, ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరు కొంతమంది ఆ ఖర్చుని భరించే వాళ్ళు ఉంటారు, భరించలేని వారు ఉంటారు. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. ఎండ్ ఆఫ్ the day మనం కొద్ది కాలం పాటే ఫ్రీగా కానీ ఏదైనా ఒకటి మన దగ్గర ఉన్నంతలో చేయగలుగుతాం. ఆ చేయి దాటిపోయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళా ధన రూపేణ వారి దగ్గర అడగాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితులు ఎప్పుడు ఇప్పటివరకు అయితే రాలేదు, ఇక ముందర కూడా రావు. అందరం ప్రపంచ శాంతికై మన హైందవ ధర్మోద్ధరణకై మనందరం పాటుపడితే ఖచ్చితంగా భగవద్గీత మన మీద ఉంటుంది.
మీరు చూస్తున్నారు భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారం. మీ ముందుంది భక్తి ధామం టీం. నాన్నగారికి హెల్త్ బాగాలేదు అన్నయ్య, జాబ్ చేయవలసి ఏర్పడింది అన్నయ్య.
అదే ప్రకాష్, నేను మీకు మనం చెప్పాను కదా, కొంచెం ఇవన్నీ దృష్ట్యానే మీరు చండీ హోమం కానివ్వండి, అక్కడ మేము సామూహికంగా చేసేటువంటి దాంట్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయమని చెప్పాను. మరి మీ దగ్గర నుంచి రెస్పాన్స్ నాకేం లభించలేదు. అయినప్పటికీ మీ గోత్రనామాల మీద మేమైతే చేయడం జరిగింది. మా వంతు ప్రయత్నంగా మేము ఖచ్చితంగా ఎవ్రీ పాసిబిలిటీస్ మా దగ్గర ఏది చేయడానికి పాసిబుల్ ఉందో మేము అన్నీ చేశాము. మీ దగ్గర లైవ్ కూడా ఆల్రెడీ మనం ఆల్రెడీ మీకు లైవ్ సెక్షన్లోకి వెళ్ళి చూడండి తెలుస్తుంది మనం ఏం చేసి పూజలు చేసామో, ఈ నవరాత్రులు చేసినటువంటి ఇవేమున్నాయో మీకు తెలుస్తుంది చూడండి. సో భక్తి ధామం ఆధ్వర్యంలో నెక్స్ట్ ప్రశ్న మీద వాదోపవాదము అంటే ఏంటి, డిబేట్, ఎలా ఒక సాంప్రదాయాన్ని మనం ఇలా పాటిస్తున్నాము, ఇది ఇలా పాటించాలని ఉంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్స్కి అవి ఎలా చేయాలి.
డిబేట్ లాగా
అలానే ఇంకొక కార్యక్రమం ఇంటింటా ధర్మజ్యోతి. ప్రతి ఇంట ఈ కార్తీక మాస వెలుగులు ప్రతి ఇంట మొదలయ్యి ఆ సమాజం అంతా కూడా వెలుగుతోటి మనము ఆ యొక్క సాధ్యమే కారు సంయుక్తం వన్హిన యోజితం ప్రియం, అలా ప్రీతికరమైనటువంటి ఆ దీపారాధన మనము చేస్తూ మన ఇంట ధర్మజ్యోతిని వెలిగిస్తూ దాన్ని మన నలుమూలలా మనం ఉన్నటువంటి radius five kilometre four kilometres రేడియస్లో ఉన్న ప్రతి వాళ్ళు కలిసి ఒక దగ్గర పెట్టుకుని అక్కడ మనం చేస్తే చాలా బాగుంటుందని మేడం మేమందరం కూడా అనుకుంటున్నాము. సో ఆ ఇంటింటా ధర్మజ్యోతి అనే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే మేము ప్రారంభిస్తున్నాము. దానికి దానికి గాను మీరు ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే కూడా మీరందరూ కూడా ఇవ్వచ్చు.
మీరు చూస్తున్నారు భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారం. ఇదే కాకుండా హైందవ ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో ఎలాంటి ప్రయత్నం మీరు మీ విధ అంటే మీరు ఇచ్చే సలహాలు సూచనలు కూడా మా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసి మా ఈ లైవ్ని అందరికీ రీచ్ అయ్యేలా చేయండి. కొత్తగా వీక్షిస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసినట్టయితే మేము పెట్టే నోటిఫికేషన్స్, మేము పెట్టే వీడియోస్ మీ ముందు వచ్చేస్తాయి.
మీరు చూస్తున్నారు భక్తి ధామం ప్రత్యక్ష ప్రసారం. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలు, ప్రాచీనమైన మహిమగల దేవాలయాలు ఏమైనా ఉన్నట్టయితే మా దృష్టికి తీసుకురండి. మేము ఇవాళ వచ్చేస్తాం కాబట్టి హైదరాబాద్కి. సో లోకల్లో టెంపుల్స్ ని కవరేజ్ చేద్దాం, మన భక్తి ధామం ఛానల్లో టెలికాస్ట్ చేద్దాము.
ఇంకా కూడా ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు ఉంటే వారు మేము చెప్పినటువంటి విషయం గురించి హైందవ ధర్మోద్ధరణకై అలాగే ఎటువంటి మనం పాటిస్తే మనం సమాజంలో ముందుకు వెళ్ళగలము అనే కాన్సెప్ట్ మీద మనందరం మాట్లాడుకుంటున్నాము. సో దానికి గాను మీకు తెలిసినటువంటి ఏమైనా అంశాలు ఉంటే మా దగ్గర మీరు వ్యక్తపరచవచ్చు అవన్నీ కూడా.
అలాగే వివాహాది శుభ శుభకార్యాలకు సంప్రదించండి హరి ఆంజనేయ అభిషేక్ శర్మ. కాంటాక్ట్ నెంబర్ అదేనండి, eight three four one five seven two zero five zero. మీలో మీ ఇంటి గృహప్రవేశాలు, అన్నప్రాసన, అలాగే ఇతరత్ర శుభకార్యాలు ఏదైనా ఉన్నా గురువు గారిని సంప్రదించగలరు. ఆయన చక్కగా సరైన పద్ధతిలో అర్థం తెలుపుతూ చక్కగా చేయిస్తారు పూజలు. పైన number eight three four one five seven two zero five zero, ఆ నెంబర్కి కాల్ చేసి వివరంగా మాట్లాడగలరు.
అలాగే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి విశేషమైనటువంటి పురాతనమైనటువంటి దేవాలయాలు కానీ ధూపదీప నైవేద్యం కూడా అందుబాటులో లేని దేవాలయాలు ఏమన్నా ఉన్నా మాకు తెలియజేయండి. మేము వచ్చి వాటిని షూట్ చేసి మా ఛానల్లో ప్రసారం చేయడమే కాకుండా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వరకు కూడా మేము తీసుకెళ్ళగలము. మా ప్రయత్నం దానికి గాను మేము చేయగలుగుతాము. ఎందుకంటే ప్రతి వీధి యందు ఒక దేవుడు ఉండి ఆ వీధి గుండా వెళ్తూ ఆ దేవుణ్ణి దండం పెట్టుకుని మనం ప్రార్థించుకుంటూ వెళ్తే ఆ అనుభవం, అక్కడ జరిగేటువంటి ఆ రిజల్ట్ అనేది చాలా వేరు. సో మీరందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి
అంటే అంటారు కదండి, దైవ బలంతో ఏదన్నా సాధ్యమే అనేసి. అది మనం అది నిజంగా నిజము. దైవ బలంతో ఏదన్నా సాధ్యమవుతుంది. ఒకవేళ ఏదన్నా అంటే కర్మ ఫలంగా ఏదైనా అనుభవించాలి ఆ టైంలో అన్నట్టయితే, ఆ సామెతలా చెప్తారు కదా, గొడ్డలతో పోయేది గుండు సోదితో పోతుంది అని. ఖచ్చితంగా ఆధ్యాత్మిక పరంగా మనం వెళ్ళినట్టయితే పూర్తిగా ఆ దేవుడే మనల్ని కాపాడుతారన్నది నిజం. మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పాటించాల్సిన నియమ నియమ నియమాలు నిష్టలు ఉంటాయి కదా, ఖచ్చితంగా ఆచరించాలి అవన్నీ.
సో ఇంతటితో ఇవాళ మన భక్తి ధామం లైవ్ ప్రోగ్రామ్ అయితే మనం ముగించడం జరుగుతుంది.
అండ్ సాయంత్రం కొన్ని ఫ్లాష్ న్యూసెస్తో మీ ముందుకు వస్తాము. Keep watching.
అంతవరకు సెలవు, ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.
సుఖినో భవంతు. స్వస్తి.